Ashok the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకుని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి. AP10 news కి స్వాగతం. నేను స్మరత. నెల్లూరు జిల్లా కావలిలో మన్నెమాల సుకుమార్ రెడ్డిపై వైసీపీ అధిష్టానం సస్పెన్షన్ ఎత్తివేసి అబ్జర్వర్ గా నియమించిన సందర్భంగా కావలి కలుగోలమ్మ ఆలయం వద్ద నుంచి కొండ బిట్రగుంట శ్రీ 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 ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం వరకు మన్నెమాల అభిమానులు 100 మందికి పైగా పాదయాత్ర చేశారు. అనంతరం అభిమానులతో కలిసి మన్నెమాల సుకుమార్ రెడ్డి పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సుకుమార్ రెడ్డి మాట్లాడుతూ కావలిలో రాజకీయ నాయకులు తన స్థాయిని మించి మాట్లాడుతున్నారని, విలువలతో కూడిన రాజకీయాలు చేస్తే అందరికీ బాగుంటుందని హితవు పలికారు. ఎవరి పార్టీ వారిదని కృష్ణారెడ్డితో సుకుమార్ రెడ్డి కలిశారని కొంతమంది కల్పిత రాతలు రాశారన్నారు. తనకు కృష్ణారెడ్డితో వ్యాపార లావాదేవీలు ఉన్నాయని, దానికి కొందరు సుకుమార్ రెడ్డి పార్టీని వీడేరని, కృష్ణారెడ్డికి టచ్లో ఉన్నాడని వార్తలు రాయడం మంచి పద్ధతి కాదని, నా తుది శ్వాస వరకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెంటనే నడుస్తారని, ఎమ్మెల్యే గెలుపుకు కృషి చేస్తారని అన్నారు. పాదయాత్ర చేసిన అభిమానులను ఆయన
అన్నం పెట్టే పనిముట్లే మన దేవుళ్ళు, మరి ఆయుధాల పూజలు చేద్దాం పట్టండి.
దయచేసి ఎవరి పార్టీ విధానాలు వారు మాట్లాడుకోండి. వ్యక్తిగతంగా దిగజారి మాట్లాడుకోవడం చాలా హేయమైన చర్యగానే భావిస్తున్నాను. రాజకీయాలు చూస్తుంటేనే చాలా అసహ్యం వేస్తుంది. ఎందుకంటే మాట్లాడే భాష, మాట్లాడేటువంటి విలువలు. దగ్గుమాటి కృష్ణారెడ్డి గారు ముఖ్యంగా మీ అందరికి చెప్పాలి, నాకు బంధువే, నేనేం బంధువు కాదని ఎక్కడా చెప్పను ఈ విషయంలో. కానీ ఏనాడు నాకు ఆయనకి వ్యాపార పరంగా సంబంధాలు మాత్రం ఉన్నాయి, ఉన్నాయి, ఉన్నాయి. ఈ ప్రసన్న వెంకటేశ్వర సాక్షిగా చెప్తున్నాను ఈ మాట. నాకు ఆర్థిక లావాదేవీలు నాకు ఆయన ఇవ్వాల్సిన మాట వాస్తవం. అంతేగాని పార్టీని మారి లేదా కావ్య కృష్ణాడితో కొల్లుడైపోయాడు. మా ప్రభావతి చెల్లెలు మాటికలు వేసేస్తుంది పొద్దున్నే. రాత్రి కారులో కూర్చున్నాడు, మేము చూసామని చెప్పద్దు మా చెల్లెమ్మ. ఎవరో చెప్తారు ఆ చెల్లెమ్మకి, ఆమె కూడా తెలియదు పాపం. ఆ చెల్లెమ్మ కూడా ఎవరో చెప్తారు, లేదా ఇంకోరికి ఎవరో చెప్తారు. అలా కాకుండా సుకుమారుడి నిజంగా పోతాడా, తప్పు చేస్తాడా, సుకుమారుడి బ్లడ్లో అటువంటి ఉందా అని తెలుసుకోండి. మీడియా మిత్రులు కూడా నేను కోరేది ఒకటే, నేను ఈ రోజు చెప్తున్నా, ఇంకో రోజు చెప్తున్నా, నేను వ్యాపార పరంగా పొలం అమ్మిన మాట వాస్తవం. నాకు అంతకు మించి కావ్య కృష్ణారెడ్డి గారితో నాకు ఎటువంటి లావాదేవీలు లేవు. కావ్య కృష్ణారెడ్డి ఒక పార్టీలో నాడు ఎమ్మెల్యేగా పోటీ చేసే వ్యక్తి. ఆయన నైజం, ఆయన వ్యక్తిగతం, ఆయన అభిప్రాయాలు, ఆయన పార్టీ, ఆయన స్టాండ్ ఆయన. మా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మా స్టాండ్ మాది, మా నైతిక విలువలు మావి, ఎవరి వ్యక్తిగత అభిప్రాయాలు వారి. మీడియా మిత్రులు సాక్షిగా మంచి డిబేట్ కార్యక్రమం పెట్టుకొని మేము ఈ డెవలప్మెంట్ చేస్తాం, మేము ఈ డెవలప్మెంట్ చేస్తాం పోటీ పడి ప్రజలకి మెప్పు పొంది ప్రజల నిర్ణయంతో గెలుపు సాధించి ప్రజా సంక్షేమమే ధ్యేయంగా జగన్మోహన్ రెడ్డి చేస్తున్న పరిపాలన చూసే రాబోయే రోజుల్లో ప్రపంచం అన్ని కూడా, రాష్ట్రాలన్నీ కూడా ఆంధ్ర రాష్ట్రం వైపు చూస్తున్నాయి. ఇంతమంది వేలాది మంది అభిమానులు సుకుమార్ రెడ్డి కావాలి, సుకుమార్ రెడ్డి సారథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మళ్ళా జెండా ఎగురేస్తాం అని అందరూ కోరి వీరందరి ఆశీస్సులు, ఆ భగవంతుడి ఆశీస్సులు, గౌరవ శాసనసభ్యుల గారి ఆశీస్సులు, గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులు, పెద్దలు విజయసాయిరెడ్డి గారి ఆశీస్సులు, పెద్దలు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి ఆశీస్సులు, సుకుమార్ ధైర్యంగా నిలబడు అని మాకు ప్రతి ఒక్కరు కూడా మంచి మాటలు చెప్పిన చాలా మంది సీనియర్ రాజకీయ నాయకులు కూడా మాకు సలహాలు ఇచ్చి ఈ రోజు మరలా సుకుమార్ రెడ్డి వైఎస్ఆర్ కుటుంబంలో చేర్పించేదానికి వేలాది మంది అభిమానుల నిరీక్షణ, వాళ్ళ ఆశీర్వాదమే ఈ రోజు నేను మళ్ళా కూడా ముందుకొచ్చి నేను మీతో కలిసి పనిచేసేదానికి అవకాశం వచ్చిందని కూడా ఈ మీడియా సందర్భంగా ఇంతమంది వేలాది మంది అభిమానులకి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను.